మా అమ్మమ్మ స్టైల్లో తలకాయ కాళ్ళు కూర. ప్రీవియస్ వీడియోలో మా స్టైల్ పెట్టాం కదా, ఇవాళ పాతకాలపు స్టైల్ అంటే ఇది మా అమ్మమ్మ చేస్తుంది. అటు పక్కేమో కందనకాయ లివర్ ఫ్రై పిల్లల కోసం తెచ్చారు. ఇది మాత్రం తలకాయ కాళ్ళు. మట్టి పాత్ర తీసుకొని ఆయిల్ వేడెక్కాక 4 ఆనియన్స్ అమ్మమ్మ పేస్ట్ చేసుకున్నాము. ఆ ఆనియన్స్ అనేవి బాగా ఆయిల్లో కొంచెం ఆ పేస్ట్ అంతా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయాక.
పచ్చివాసన పోవాలి. పోయినాక అది బాగా ఒక వాసన వచ్చినాక అప్పుడు కూర వేయాలి. పసుపు కారం వేసినాక బాగా మగ్గనిచ్చి అప్పుడు కొంచెం మన తలకాయ చారులో ఎవరైనా
స్టెప్ బై స్టెప్ చూపిస్తూ ఉంటాం, చెప్తూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా సేవ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ వంటలు నిజంగా చాలా బాగుంటాయి. వెజ్ కూడా చూపిస్తాను మీకు.
తలకాయ కూరలో ఎట్నే ఉండాలి, ముక్కలు వేసుకుంటా ఎగరేసుకుంటా ఉండాలి.
అంటే ఇంకా అది బాగా ఏగక్కర్లేదా?
బాగా ఏగక్కర్లేదు.
ఓ బాగా ఏగక్కర్లేదంటండి. నేను ప్రీవియస్ వీడియోలో బాగా
బాగా బాగా వేగితే రుచి ఏముంటుంది కూర?
పచ్చివాసన పోదామమ్మా.
పచ్చివాసన బాద్ది కదా, మగ్గిద్దిగా.
మగ్గించాలా?
కూర మగ్గిద్ది మళ్ళీ దానిలో వేసిన మడిసింది చేసి
మా అమ్మమ్మ చూపించద్దంట. ఏం కాదమ్మమ్మ చెప్పు, మన వాళ్ళు వింటారు. ఒక పచ్చిమిర్చి చీలికలు వేసిందండి.
రెండు కాయలు రెండు కాయలు రెండు కాయలు వేయాలి. వేగాలి.
ముందుగానే కుక్కర్లో విజిల్స్ కొట్టించేసుకుంది, నీట్గా కడుక్కొని.
4 విజిల్ రావాలి.
ఇది ఉడకాలంటేనా?
అంతా మెత్తబడాలంటే. నువ్వు వేగింది చూడు, వేగినాక
వేగుతూనే ఉంటుంది. ఆయిల్ చక్కగా పైకి ఫ్లోట్ కూడా అవుతుంది. మట్టి పాత్ర వేడెక్కటమే లేట్ అండి. వేడెక్కితే త్వరగా అయిద్ది. మట్టి పాత్ర వేడెక్కడమే లేట్. అమ్మా కందాంలే వచ్చాక. పసుపు వేసుకొని
పసుపు స్పూన్ ఉన్నర ఇంకేసేస్తాను ముక్కలు.
ఉప్పు, సాంబార్ కారం,
సాంబార్ కారం 6 స్పూన్లు.
6 స్పూన్లు. మెత్తటి ఉప్పు ఉన్నా కూడా మా అమ్మమ్మ కల్లుప్పు వేసింది.
ఇదిగో ఇదిగో ఉప్పు మూతలో 2 స్పూన్లు ఉంటుంది.
కల్లుప్పు 2 స్పూన్లు. తక్కువ
తర్వాత మనం వేసుకోవచ్చు మళ్ళీ.
ఎక్కువైతే ఇబ్బంది కదా, తక్కువ వేసుకోండి ఫస్ట్. ఇప్పుడు ఆ ముక్కలు వేసేసుకోవాలి. గరిటె పెట్టకూడదా?
ఎగరేసుకోవాలి
ఎందుకన్నామమ్మ గరిటె పెట్టకూడదు?
కూర. ఇప్పుడు చూపించు. ఎగరేసినాక ఇట్లా మళ్ళీ అంతా కలిసేటట్టు కలిసిపోవాలి మసాలా అంతా కూరకు పట్టాలి.
మూత పెట్టి మగ్గనిస్తావా?
ఇక మగ్గుద్ది,
నీళ్ళు ఎప్పుడు పోస్తారు మరి?
మగ్గాలి ఇది.
మగ్గాల?
గంటకి ఉప్పు వేసాక
ఉప్పు ఇంకా అదంతా మగ్గాకే. కందనకాయలోను లివర్ అండి పిల్లలకి. పిల్లలకంటే ఇది కొంచెం మంట కదా, తినరని అటు ఈ కర్రీ కూడా చేసేస్తుంది. బాండి వేడెక్కాలి.
గంటన్నర నూనె,
గంటన్నర నూనె, అదే స్పూన్నర నూనె,
అర స్పూను పసుపు,
అర స్పూన్ పసుపు, ఒక ఉల్లిపాయ.
ఒక ఉల్లిపాయ.
ఒక్క ఉల్లిపాయ చాలా తీపి వచ్చేస్తుంది లేకపోతే కూర.
తీపి వచ్చేసి, లివర్లకి తీపి వచ్చేసి. ఇది అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్.
అది మగ్గాలి.